భోగపురం నేసనల్ హైవే నుండి అక్కివరం వెళ్ళే రోడ్లో సారవల్లి నుంచి 3 కిలోమీటర్లు వస్తుంది. Rajula Thimmapuram village. 40 feet road ఇది. ఇలా గెస్ట్ హౌస్, ఇలా గెస్ట్ హౌస్ ఇది. ఇలాగా 404 గజాలు ఇలా ఈస్ట్ ఫేసింగ్. ఇదంతా లేఅవుట్ అండి, ఇదంతా డిటిపిసి లేఅవుట్, ఇదంతా layout. Back side 60 feet road అండి, అది 60 ఫీట్ రోడ్. ఇది ఇలా గెస్ట్ హౌస్ అండి, ఇలాగా ఇలా గెస్ట్ హౌస్ కట్టారు. ఇది ఇలాగా 404 గజాలు అండి. ఇలాగా ఈస్ట్ ఫేసింగ్ 40 ఫీట్ రోడ్ ఇది. 40 ఫీట్ రోడ్. ఇదంతా వెంచర్ అండి, ఇదంతా వెంచర్ ఇది. సో ఇది ఇలా కారు వెళ్ళిపోవడానికి గేట్ కట్టారండి, పెద్ద గేట్ ఒకటి వేశారు. కలర్స్ అయిపోయి లోపల ఒక వినాయకుడి బొమ్మ కూడా పెడుతున్నారు. వినాయకుడి బొమ్మ కొంచెం ఇంకా వర్క్ ఉంది. ఇలా గార్డెన్ ఇలాగా మీ నైట్ టైం లైట్లు వెలిగితే అక్కడ వినాయకుడు విగ్రహం ఒకటి వస్తుందండి. ఇక్కడ ఇలాగా కొబ్బరి మొక్క, ఇది వినాయకుడి విగ్రహం వస్తుంది. ఇదన్నీ లైట్లు, పార్కు. ఇవి మన అన్న కూర్చోవడానికి, ఇవి సిట్టింగ్ కూర్చోవడానికి ఇలా ఉయ్యాలి, అది పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలి, ఇది లైట్స్ పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలండి. ఇది జామ మొక్కలు, ఉసిరి చెట్లు, పూల మొక్కలు, సో అన్నీ వేసి ఉన్నాయండి ఇవి. ఇందులో ఒక పెద్ద మామిడి చెట్టు ఒకటి ఉందండి. ఇది బంగారువేలు మామిడి చెట్టు ఒకటి ఉంది. ఇవి 404 గజాలు ఇది ఇలాగ ఈస్ట్ ఫేసింగ్. ఫ్యూచర్లో అది రెస్టారెంట్కి ఏమైనా యూజ్ అవుతుంది, డాబాకి. ఇలా పార్క్, లైట్స్, ఇలాగ పూల మొక్కలు, చెట్లు. ఇవి ఇదంతా వాస్తు ప్రకారం కట్టారండి. ఇదంతా కూడా వాస్తు చూసుకొని కట్టారు. ఇదంతా వాస్తు ప్రకారంగా నీట్గా కట్టారు. ఇదంతా పుట్టి పెట్టించారండి. ఇది మొత్తం అంతా పుట్టి, లైట్స్ అని వేశారు. ఇదంతా బిల్డింగ్ పుట్టి పెట్టారు. ఇది ఇలా ఇంకా వర్క్ ఉందండి. ఇది ఇంకా వర్క్ చేస్తున్నారు కొంచెం. ఇంకా వినాయకుడి విగ్రహం నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న వర్క్లు ఇంకా మోడల్గా తయారు చేస్తారు, ఇంకా చేసిస్తారు. 404 గజాలు ఇలా.
ఇంత రూమ్స్ ఇవి. కిచెన్, ఇలా కిచెన్ అనేది. వినాయకుడి విగ్రహం ఇది లోపల పెడతారు. ఇదే బెడ్రూమ్, ఇదే bedroom, attach bathroom, attach bathroom. ఇదే బెడ్రూమ్ అనేది. ఇది సీలింగ్, పైన సీలింగ్ అంతా చేసింది బయట. కిచెన్ ఇది. ఇది పందిరండి. మీరేమైనా పాదులు, ఆనం పాదులు, బీర పాదులు సంథింగ్ ఏమైనా వేసుకోవాలంటే పందిరి అలాగా స్టీల్తో.
ఆల్రెడీ వేసాం.
ఓకే
వచ్చాక
ఓకే, పాదులకు వేసారు. ఇది ఏంటిది?
ఇది బీరపాదులు, అది బీరపాదు.
బీరపాదు, అది బీరపాదు వేసారు. అది బీరపాదు వేసారు. మొక్కలు ఇక్కడ మొక్కలు వేసారు, బీరపాదుల మొక్కలు. వీళ్ళకి ఇలా పైకి ఎక్కడానికి ఇది అనమాట. ఇలా చేయించారు ఐరన్తో.
తోటకూర, గోంగూర వేసాము.
ఇందులో తోటకూర, గోంగూర మొక్కలు వేసారు.
ఉన్న దాంట్లో ఉన్నాయి, అందులోనే ఉన్నాయి.
తోటకూర, గోంగూర, ఫ్రూట్స్ మొత్తం ఏమన్నా కూరగాయలు అన్నీ వేసారండి.
బెండకాయలు, ఇక్కడ బెండ చెట్లు,
ఇవి బెండ చెట్లు, బెండకాయలు వేసారట. మొక్కలు, బెండ మొక్కలు కూడా వేసారు. ఇవి చిన్న చిన్న మొక్కలు వేసారు ఇవి. ఇందులో పచ్చిమిర్చి, టమాటా, పచ్చిమిరపకాయలు, టమాటా నారు వేసారండి ఇందులో. అక్కడ కరివేపాకు చెట్టు ఉంది ఒకటి,
జామ చెట్టు ఒకటి,
జామ చెట్టు ఒకటి.
ఇక్కడ పువ్వుల మొక్కలు, బంతిని చామంతి వేసాము. ఇంకా పువ్వుల మొక్కలు వేస్తున్నాం.
ఓకే, ఇక్కడ బంతి చామంతి మొక్కలు వేస్తున్నారు. ఇవి బంతి చామంతి మొక్కలు వేస్తున్నారు. ఇవి ఇలా ఇది కొబ్బరి మొక్క.
వేసాం, బంతి మొక్కలు ఉన్నాయి.
ఓకే, ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి. బంతి చామంతి అవన్నీ మొక్కలు. బ్యాక్ సైడ్ ఎలా వాటర్ ట్యాంక్ అనేది, water tank back side water tank ఇది బ్యాక్ సైడ్ ప్లేస్ కూడా ఉంది. సో ఇది
చుట్టూ ప్లేస్
ఇదంతా ప్రహరీ, ఇదంతా వాస్తు నార్త్ ఈస్ట్ మొత్తం అంతా ఖాళీ ఉంచారండి ఇదంతా కూడా.
అక్కడ లోపల ఒక వినాయకుడు ఉంది కదా, ఆ వినాయకుడు అక్కడికి వస్తుంది.
ఓకే, వినాయకుడు అదే. ఓకే ఓకే, వినాయకుడు అక్కడికి వస్తాడు.
ఇలాంటి షెడ్ బయటకు వస్తుంది.
షెడ్.